నా పేరు వై అక్షిత. నేను ఐదవ తరగతి చదువుతున్నాను.
అరవై ఒకటి తనకు గలుగు.
తనకు కలుగు పెక్కు తప్పులుండగాను ఊగునెల మెంచు నరులుగాంచి చిక్కిలము గాంచి జంతిగగినట్లు విశ్వదాభిరామునులు వేమ.
అరవై రెండు ఇనుము విరిగిన.
ఇనుము విరిగనేమి ఇమ్మారు ముమ్మారు కాల్చి అతకవచ్చు. క్రమముగాను మనసు విరిగనేమి మరి కోర్పవచ్చును విశ్వదాభిరామునులు వేమ.
అరవై మూడు వరుని జరుచదమని.
వరుని చేసేదమని మరి ఎలయమని తింతురు తమను చెరిచేదమని ధరణి నరుడు తమ్ము జొచ్చివాడు దైవంబు లేడుకో విశ్వదాభిరామునులు వేమ.
అరవై నాలుగు కానివాని చేత.
కాని వాని చేత గసం విశ్రమించెను వెంట తిరిగి వాడు వెర్రి వెర్రివాడు పిల్లి తిన్న కోడి పిలిచిన పలుకున విశ్వదాభిరామునులు వేమ.
అరవై ఐదు మాటలాడనే.
మాటలాడి నేర్చి మనసు రందిల చేసి వరక ప్రియుల తెచ్చి పొడలకున్న నొకడి చేత సంబులుగా వచ్చిన విశ్వదాభిరామునులు వేమ.
అరవై ఆరు చంపదగిన ఎత్తు.
చంపదగిన ఎట్టి శత్రువు తన చేత దిక్కులేని కిడి చెయ్యరాదు పుస్తక మేలు చేసి పొమ్మనుటే చాలు విశ్వదాభిరామునులు వేమ.
అరవై ఏడు వాన కురియకున్న.
వాన కురియకున్న వచ్చిన క్షేమంబు వాన కురిసేనేమి వరద పారు వరద వరద రెండు రెండు వరద రెండు వరద రెండు వరుసతో నెరుగుడి విశ్వదాభిరామునులు వేమ.
అరవై ఎనిమిది పుట్టిన జనులెల్ల.
పుట్టిన దినల భూమిలో నుండి నా పుట్టిన జగంబు బట్ల దెప్పుడు యమును లెక్క రీతి నరు నరుకూడ నెరుగున విశ్వదాభిరామునులు వేమ.
అరవై తొమ్మిది వాన రాకడి.
వానరాకుడు వానరాకుడి ప్రాణంబు పోకడ కనబడి వెంత గనుడకైన గాలి బడ మీద గలి ఎట్లు నడుచురా విశ్వదాభిరామునులు వేమ.
డెబ్బై చెప్పబడ్డ.
చిప్పబట్ట స్వాతి చినుకు ముత్యంబైనను నీటబడ చినుకు నీట గలిసే ప్రాప్తి కలుగు చోట ఫలమేల కలుగురా విశ్వదాభిరామునులు వేమ.
Very good Akshita.